శ్రావణ మాస కార్యక్రమానికి స్వాగతం. శ్రావణ మాసంలో వచ్చినటువంటి పంచమిని గరుడ పంచమి అని పిలుస్తారు. ఈ గరుడ పంచమికి చాలా విశేషత ఉందండి. అంటే గరుత్మంతుడు ఉద్భవించిన రోజు, అలాగే ఇంకొక కారణం కూడా ఉంది, అది మనం చెప్పుకునేటువంటి దానిలో వస్తుంది, అప్పుడు చెప్తాను. ఇంకా గరుత్మంతుడు మాతృభక్తి పరాయణుడు. మరలా ఏ తల్లి అయితే తమ పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండాలన్నా, బలిష్ఠులుగా ఉండాలన్నా, అపమృత్యు దోషాలు రాకుండా తమ పిల్లలకి ఉండాలని కోరుకుంటారో ఆ తల్లులందరూ ఈ గరుడ పంచమి రోజు శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుద్ధ పంచమిని, శుక్ల పంచమి రోజున గరుత్మంతుడిని పూజించాలి. ఆయనను పూజించటం వల్ల పిల్లలకి ఆయుర్దాయం, బలిష్ఠులు అవుతారు. ఇంకా దానితో పాటు అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతూ ఉంటాయి. అసలు ఏమిటి గరుత్మంతుడి కథ ఏంటి అనేది తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతికి వినత, కద్రువ, వినత చాలామంది భార్యలు ఉన్నారు. అందులో వినత కూడా ఒకటి. అయితే ఆమె కశ్యప ప్రజాపతి దగ్గరికి వెళ్ళి, స్వామి నేను సంతానం కావాలని అనుకుంటున్నాను, నాకు సంతానాన్ని ప్రసాదించరా అని అడిగింది. నాకు సంతానం కావాలి అని. ఎలాంటి సంతానం కావాలి అని అడిగారు ఆయన. అంటే నాకు బలిష్ఠులైనటువంటి కీర్తిని తెచ్చుకునేటువంటి పిల్లలు ఇద్దరు, కీర్తి ప్రతిష్టలు తెచ్చేటువంటి ఇద్దరు పిల్లలు చాలు అన్నారు. సరేనని ఆయన తదాస్తు, నీకు అలాంటి పిల్లలే పుడతారు అని చెప్పారు. ఆమెకి ఆయన ఆశీర్వాదం అంటే నీకు అలాంటి పిల్లలు కలగటానికి నీవు కూడా కొంతకాలం తపస్సు చెయ్యి అని చెప్పారు. ఆమె చేసి ఆ శక్తిని పొందింది. ఇక్కడ తపస్సు చెయ్యి అంటే మనసును స్థిరంగా ఉంచుకోవడం. ఎలాంటి పిల్లలు కావాలి, ఎలాంటి మానసిక ప్రవృత్తి, ఎలా బయటకు వచ్చి వాళ్ళ పిల్లలు ఎలాంటి వ్యవహారం ఉండాలి, ఎలాంటి మానసిక ప్రవృత్తి కలిగి ఉండాలి అని మనం కోరుకుంటామో మన మనసు కూడా అందుకు ముందు సిద్ధపడాలి. ఆ సిద్ధపడటానికి చేసేటువంటి పనే తపస్సు. వెనకటి కాలంలో మహర్షులందరూ పిల్లల్ని సంతానం పొందడానికి ముందు తపస్సు ఆచరించారు అంటే దానికి కారణం వారిని వారు ముందు సంతానం పొందడానికి మానసికంగా సిద్ధం చేసుకునేటువంటి విధానం. ఆ మనసు, బుద్ధి అన్నీ ప్రశాంతంగా ఉండి వారి మనసులో వారికి ఎలాంటి పిల్లవాడు కావాలనేటువంటి కోరిక కలుగుతుందో దాని ప్రకారంగా వారి ఆలోచనలు అన్నీ ఉండి దాని ప్రభావం వల్లే వాళ్ళకి కలిగేటువంటి సంతానం కూడా ఉంటుందన్నమాట. ఆ విధంగా వినత కూడా తపస్సు చేసి ఆమె 2 గుడ్లను పొందింది. సో ఆ 2 గుడ్లు అక్కడే ఉండి చాలా వచ్చి చాలా రోజులైనవి, ఇంకా దానిలో నుంచి సంతానం రావట్లేదు. కానీ తన సవతి అన్న కద్రువకేమో చక్కగా పిల్లలతో ఆడుకుంటుంది. ఈమెమో నేనేంటి నా గుడ్లు వచ్చి ఇన్ని రోజులు అయిపోయినాయి, ఇంకా నాకు సంతానం బయటికి రావట్లేదు అని ఆతృతతో ఒక గుడ్డిని గట్టిగా చిదిమేసింది, అదిమేసింది, ఇలా గట్టిగా నొక్కేసింది అనమాట. అసలు లోపల ఉన్న బిడ్డ ఎలా ఉందో ఏంటో చూసుకుందాము, వచ్చేస్తాడేమో చాలా రోజులు అయిపోయిందని ఆతృతతో నొక్కేసింది. ఆ నొక్కేయడంతో ఆ పిల్లవాడు బయటకు వచ్చాడు. అతని పేరు అనురుడు. ఎందుకు ఆ పేరు వచ్చిందంటే మొండం భాగమే వచ్చింది కానీ మొండం నుంచి కింద భాగం అతనికి ఇంకా శరీర అవయవాలు ఏర్పడలేదు. ఈ తల్లి ఆ ఆతృతతో ఉత్సుకతో ఇంకా నాకు పిల్లవాడి కలగలేదు, నా మిగతా వాళ్ళు అందరూ ఆడుకుంటున్నారు పిల్లలతో, నేను ఎప్పుడు ఆడుకోవాలి నా పిల్లలతో అని చాలా తొందరపడి ఆ గుడ్డిని అదిమేసేటప్పటికి ఆ పిల్లవాడికి ఇంకా అన్ని శరీర భాగాలు ఏర్పడకపోవటం వల్ల మొండ భాగం మాత్రమే ఏర్పడి ఆ మొండ భాగంతో బయటకు వచ్చేసాడు. అది అట్లా వచ్చినటువంటి పిల్లవాడు అది చూసుకుని, నువ్వు ఏ తల్లి యొక్క బిడ్డలనైతే చూసుకుని ఒక రకంగా ఈర్ష్యపడ్డావు, ఆ ఈర్ష్యపడి నన్ను నువ్వు తొందరగా చితిమేసావు కదా, నువ్వు ఆ తల్లికి దాస్యాన్ని చేస్తావు అని శాపం ఇచ్చాడు. నేను వికలాంగుడిగా పుట్టడానికి నీవే కారణమయ్యావు అని శాపం ఇచ్చాడు. తల్లి బాధపడి, ఏ తల్లి కూడా వినత అప్పుడు అంటే, నాయన నేను ఆతృతతోనే చేశాను కానీ వేరే ఏ ఉద్దేశంతోని ఈ పని చేయలేదు. ఏ తల్లికి కూడా తన బిడ్డలు వికలాంగులుగా పుట్టాలని ఏ తల్లి కోరుకోదు. ఇది తొందర మిమ్మల్ని చూడాలని ఆతృత తొందరతో చేసిన పనేను అని చెప్పి బాధపడితే, అమ్మ నేనైతే శాపం ఇచ్చేశాను, కానీ ఈ శాపానికి విమోచన ఉంది, త్వరలో నీకు ఇంకొక కుమారుడు కలుగుతాడు కదా, అతను ఆ శాప విమోచన చేస్తాడు అని చెప్పి అనురుడు సూర్యుడికి రథసారథిగా వెళ్ళిపోయాడు. అంటే ఊరు ఊళ్ళు లేకుండా జన్మించాడు కాబట్టి, అంటే తొడలు లేకుండా జన్మించాడు కాబట్టి అతనికి అనురుడు అని పేరు వచ్చింది. అతను సూర్యునికి రథసారథిగా ఉండే ఆ కాలం నుంచి ఇప్పటికీ అతనే రథసారథిగా, సూర్యుడికి రథసారథిగా ఉండి పనిచేస్తున్నాడు. వికలాంగులనైనా మన వాళ్ళు అప్పట్లో చిన్న చూపు చూడటం లేదు, వారికి యోగ్యత వారి శక్తి ఉన్నటువంటి పనిని వారికి ఇచ్చి వారిని ఉన్నతంగా గౌరవించారు. అది ఇంకా గరుత్మంతుడి గురించి, ఈ గరుడ పంచమి విశేషత గురించి మరొక భాగంలో మళ్ళీ చెప్పుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.